చుట్కీ బాబు, నా డ్యూటీ అయిపోయింది. సోన్ పాపిడి ఇచ్చింది సావుకారి. సోన్ పాపిడి, సోన్ పాపిడి. చుట్కీ, ఇదేంది ఇక చేతిలో ఏంది? ఇక వాసన చూడు. సోన్ పాపిడి ఏదా? సోన్ పాపిడి కావాలా నీకు?
అది తినదు.
చుట్కీ, సోన్ పాపిడి వద్దా? సోన్ పాపిడి ఎట్లా ఎక్కుతుంది దాన్ని పే నాలుకే చూడు, దాని ముడ్డు చూడు.
మట్టగా వండుకున్నది.
ఆ?
మట్ట వండుకున్నది.
చుట్కీ.
నువ్వు వస్తున్నావు, నేను ఇట్లా వస్తే అక్కడ పోయి వచ్చే పోసి వచ్చే.
చుట్కీ. చుట్కీ బాబు, ఏ సోన్ పాపిడి కావాలా? సోన్ పాపిడి హే.
ఎవరు ఇచ్చిండ్రు?
అది మా సార్ ఇచ్చిండు. చుట్కీ.
షాప్లో ఉన్నదేమో.
ఉమ్. చుట్కీగా సోన్ పాపిడి.
తినదు.
సోన్ పాపిడి కావాలా? సోన్ పాపిడి వద్దా నీకు? ఇయ్య అయితే నేను పోతున్నా ఇక. బాయ్
బాయ్.
చుట్కీ, బాయ్ చుట్కీ. ఆ నాలుకే నాలుకే దురద పెడుతున్నట్టుంది ముక్కు కాడ. ఆ నా కాళ్ళ నాకు కూడా నాకుతుంది అగో.